ಅಡುಪರಾಲ್ ಪಂದೇಮರ್ నా పేరు తనికంటి శ్రీలక్ష్మి మా తనికంటి జ్యువెలర్స్ అని గోల్డ్ షాప్ ఓల్డ్ మార్కెట్లో ఉంది నైట్ ఎయిట్ థర్టీకి షాప్ క్లోజ్ చేసి వస్తా అంటే శివాలయం సెంటర్లో కార్ మాది స్కూటీ ఆపి మరి ఆయనను మేము పోలీసు వాళ్ళ మనసు కార్లో ఎక్కించుకొని పోయినారు త్రీ టౌన్కి రాండి మేడం మీరు కూడా సార్ని త్రీ టౌన్కే అని చెప్పినారు నేను వెంటనే టూ మినిట్స్లోనే కార్ ఫాలో అయ్యి వెళ్ళినాను త్రీ టౌన్లో ఎవరు లేరు అక్కడ నుంచి మళ్ళీ టూ టౌన్కి పోండి ఇమ్మా అన్నారు పోలీస్ వాళ్ళు టూ టౌన్ పోయినాను ఒక ఎనిమిదిన్నర తొమ్మిది నుంచి ఒక ఒంటరి ఆడది త్రీ టౌన్ టూ టౌన్ వన్ టౌన్ అని మూడు టౌన్లు పోలీసులు నన్ను తిప్పించినారు కానీ మా ఆయన చూపిలా ఇప్పటికీ ఆయన ఎక్కడున్నాడో రెండు సెల్లులు స్విచ్ ఆఫ్లో వస్తున్నాయి ఆయన ఆచూకి నాకు అసలు తెలియదు అక్కడికి పోతే ఇక్కడ ఇక్కడి పోతే అక్కడ ఇప్పుడు కూడా ఉదయం గంటన్నర నుంచి డిఎస్పీ కోసం వెయిట్ చేస్తున్నాను మేడం కూడా ఏ రెస్పాన్స్ లేదు ఊరికి అక్కడ ఇక్కడ అని తిప్పుతున్నారు నాకు మా ఆయన ఒక్కసారి చూపిస్తారేమో అంటే కూడా ఆయన ఆచూకీ నాకు చూపించడం లేదు వాళ్ళు మన నిజమైన పోలీసులా కాదా ఆయన ఎక్కడున్నాడు అనేది నాకు అసలు అర్థం కావడం లేదు ఏం జరిగింది అని శివాలయం నడి సెంటర్లో సీసీ ఫుటేజ్ లేదు అని అంటే నాకు అది అసలు ఇది ప్రొద్దుటూరా ఎట్లా ఉంది మన మన పరిపాలన ఈ రాజకీయ నాయకులంతా ఏం చేస్తున్నారు ఎమ్మెల్యేలు వీళ్ళంతా అనిపిస్తుంది నన్ను ఎక్కడో సందుల్లో బంధుల్లో మా ఆయన తీసుకుపోలేదు వాళ్ళు శివాలయం సెంటర్ నడి బొడ్డును తీసుకుపోయినారు ఏ కెమెరాలు పనిచేయడం లేంట మొత్తము మా షాప్లో పనిచేసే పిల్లలందరం కుక్కల లెక్క తిరిగినాం నైట్ ఒంటి గంట వరకు ఏ షాప్ వాళ్ళు మాకు ఒక్క కెమెరా కూడా లేదని మాకు చూపించడంలా ఏం జరగలేదు అసలు ఊరికి స్కూటీ ఆపినారు బండి లెక్కించుకొని కార్ ఎక్కించుకొని పోయినారు నన్ను కూడా నేను వస్తాను అడ్డు పడినాను నన్ను కూడా తీసుకున్నాను మేడం మీరు ఇక్కడే త్రీ టోన్ మేడం అని నాకు అడ్రస్ చెప్పినారు ఓల్డ్ మార్క్ పాత మార్కెట్ దగ్గర ఉంది మేడం రాండి రాండి అని నేను చూసే నాకు అడ్డం నిలబడినారు ఇద్దరు నా స్కూటీకి సెవెన్ సీటర్స్ అనేది నాకు బాగా ఐడియా ఉంది ఎందుకంటే కార్ నిండా మొత్తం ఎంతమంది దిగారు అంత మంది ఎక్కినారు మళ్ళీ దాదాపు ఫైవ్ మెంబర్స్ సపోనే నాకు మా స్కూటీ ముట్టగించినారు కంప్లైంట్ రాపిచ్చుకున్నారు ఇంతవరకు ఏం లేదు ఇప్పుడు మళ్ళీ త్రీ టౌన్ పోండి మాకెక్కడ ఎక్కడ ఇచ్చిన కంప్లైంట్ అన్నారు డీఎస్పీ ఆఫీస్కి వస్తే డీఎస్పీ ఉదయం నుంచి నాకు అసలు బయటకే డిఎస్పీ దగ్గరకు వచ్చినాం సార్ డిఎస్పీ మాట్లాడుతుంది ఏమన్నా చెప్తాదేమో విషయం కనీసం ఇప్పుడు ఇరవై నాలుగు గంటల్లో నిజంగా పోలీసు వాళ్ళు తీసుకుంటే ఇరవై నాలుగు గంటల్లో కోర్టు సబ్మిట్ చేయాలి లాయర్ ను పిల్చుకుని కూడా వచ్చినాను మా మా ఈయన మా ఆయన తమ్ముడు అప్పులు చేసినాడు ఆ అప్పులు వాళ్ళు తీసుకుపోయినారు అని అంటున్నారు అప్పులు ఎవరు చేసినా కూడా మాకు ఏదైనా ప్రమేయం ఉంటేనే కదా కుటుంబంలో ఎంతోమంది ఉంటారు అందరు అప్పులకి మనమే బాధ్యత ఎట్లయితాము ఏమున్నా కూడా మనిషిని ఎక్కడ ఏ స్టేషన్ అని చెప్పి తీసుకుపోయినారు మనిషికి కనపరావాలి కదా తను ఎక్కడుండారు ఏమి అని మా మేము నిజంగా మేము కూడా అందులో సంబంధం ఉంటే మేము అప్పులు ఇవ్వగలుగుతాము మాకు సంబంధం లేదు వాటిల్లో మేము అప్పులు కట్టండి అంటే మనిషిని చూపించకుండా ఉండారు నైట్ ఎనిమిదిన్నర నుంచి